వాటర్ ఎక్కింది. Door original, glass B F ఉంది గ్లాస్. చూద్దాం మిగతా గ్లాస్. ఫ్రంట్ గ్లాస్ మారింది సార్, బిఐ ఉంది. ఇది ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. రాకేష్, సారీ ప్రకాష్, ఈ డిక్కీ లావట్, డిక్కీ బానట్ అన్ని లావట్. Swift DZIRE VXi, dickey door original ఉంది. స్టెప్ని సిల్ టైర్ ఉంది సార్. బండి షోరూమ్ నుంచి వచ్చినట్టుంది, వాడలే. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా ఏం రాలే. Front glass, back glass original ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. ఓకే. ఎనభై ఎనిమిది వేల మూడు వందల యాభై కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నార్మల్ ఏసీ ఉంది, four power windows, power steering ఉంది. ఎనభై ఎనిమిది వేలు రన్నింగ్. నాలుగు టైర్లల్లో మూడు టైర్లు మంచిగానే ఉన్నాయి. ఇది ఒక్క టైర్ కొంచెం తక్కువ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Right side apron okay, right side chassis okay, engine open కాలేదు. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. Left side apron okay. Bonnet bonnet బండితో వచ్చింది కాదు ఇది.
బానట్ మారింది సార్ బండిది. షోరూమ్ నుంచి వచ్చిన బానట్ అయితే కాదు ఇది. శివధార సంతో, కస్టమర్ బానట్ మారిందని చెప్పిండా? ఉండండి.
పెట్రోల్ VXi.
ఓకేనా? కనబడతారా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెకండ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతి స్విఫ్ట్ DZIRE VXi పెట్రోల్ బండి, ఎల్పిజి సిఎన్జి ఏం లేవు. రెండు వేల పదిహేను మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను ఐదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాసు, బానట్ రెండు రిప్లేస్ అయినా ఇన్సూరెన్స్ లేదు. రన్నింగ్ మూడు టైర్లేమో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది, ఒక టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. స్టెప్ని స్టిల్ టైర్ ఉంది, స్టిల్ టైర్ షోరూమ్ నుంచి వచ్చింది, ఇంకా రిప్లే వాడలేరు. బానటు ఫ్రంట్ గ్లాస్ రెండు రీప్లేస్ అయినాయి. ఆ బానట్ రీప్లేస్ అయిన బానట్ కూడా ఏర్పడకుండా వాళ్ళు పట్టిలాగా వెల్డింగ్ వేయించుకొని తీసుకొచ్చి ఫిట్ చేసిర్రు. అంటే ఓనర్ కూడా ఆ విషయం తెలుసో తెలియదు. మన దగ్గరికి అయితే అమ్మకానికి వచ్చింది. మనకు తెలిసిన విషయం చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ప్యూర్ పెట్రోల్ బండి, ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. V X I, four power windows, power steering వస్తుంది, నార్మల్ బ్రేక్ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. ఒక టైరు నార్మల్ ఉంది ఫిఫ్టీ పర్సెంట్, మిగతా టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని సిల్ టైర్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానట్ మారింది. ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పదిహేను మూడో నెలల తయారైంది. రెండు వేల పదిహేను ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. సిల్వర్ కలర్ పెట్రోల్ బండి, మారుతి స్విఫ్ట్ DZIRE VXi. ఇలా ఎల్ఎక్స్ఐ కూడా ఉంటుంది, కానీ ఇది విఎక్స్ఐ. కస్టమర్ ధర ఐదు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టీఎస్ రిజిస్ట్రేషన్, దీనికి ఎలాంటి బ్యాంకు లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. పెట్రోల్ బండి లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.